రాకతో ఒక పండుగ వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. ప్రచారం కూడా ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నందున ప్రచారం కూడా ముమ్మరంగా కొనసాగుతుంది. ప్రస్తుతం మనం Kothuru గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నుంచి TRS పార్టీ అభ్యర్థిగా దయ్యాల బాబు గారు బరిలో ఉన్నారు. ప్రస్తుతం మనం వారితో మాట్లాడదాం. చెప్పండి సార్, మీకు ఇప్పుడు మీరు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు, మీకు ప్రజల నుంచి ఎట్లా స్పందన వస్తుంది?
మంచి స్పందన ఉంది Kothuru గ్రామంలో. చాలా వరకు ఇక్కడ ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్లు రాలేదు. మన డోర్నకల్ కాన్స్టిట్యూషన్ నుంచి గెలిచినటువంటి రెడ్డి నాయక్ గారు ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇస్తానని చెప్పారు. అవి ప్రజల ముందుకు, గ్రామంలోకి అందరి ముందుకు తీసుకెళ్తున్నాము. డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తాము. అలాగే మురుగునీటి సౌకర్యాన్ని లేకుండా చేస్తాము. సైడ్ కాలువలు, డ్రైనేజీలు అన్నీ తీపిస్తాం. అలాగే మంచినీటి శాశ్వత మంచినీటి వసతిని కల్పి కల్పించడం జరుగుతుంది. అలాగే ఇంటి పన్నులు అవన్నీ వచ్చే రాబడితోని గ్రామ అభివృద్ధిని ముందుంచడంలో ముందుంచాలి వాటి వచ్చే నిధులతోని. అంతేకాకుండా ఇంకా
సెంటర్లలో చెత్త కుండలు ఏర్పాటు చేసి పరిశు పరిశుభ్రం
చెత్త ఇలా డస్ట్ బిన్స్ అన్నీ సెంటర్లలో ఏర్పాటు చేసి శుభ్రంగా గ్రామాన్ని శుభ్రంగా ఉంచే విధంగా చర్యలు తీసుకుంటాను.
ఏర్పాటు
ఇంకా లైబ్రరీలు లైబ్రరీ ఏర్పాటు చేయటం, ఇంకా అలాగే రైతుల కోసం అనేక వాళ్ళకు రైతుల కష్టాలు తెలిసినాను కాబట్టి వాళ్ళకు సంబంధించిన కూడా అనేక రైతు బంధు గురించి చెప్పడం, వాళ్ళకు కావాల్సినటువంటి మార్కెట్ సదుపాయాలు ఇవన్నీ వాళ్ళకు ముందుండి చేయడం, అలాగే ప్రభుత్వ పథకాలైనటువంటి కళ్యాణ లక్ష్మి అందరికీ అర్హులైనటువంటి వాళ్ళు అందరికీ వచ్చే విధంగా చూడడం, ఇంకా రైతు బంధు డబ్బులు, పెన్షనర్సు, ఆసరా పెన్షనర్సు, వితంతు పెన్షనర్సు, అలాగే
ఒంటరి మహిళ
ఒంటరి మహిళలు వీళ్ళందరికీ కూడా పెన్షన్లు వచ్చే విధంగా చూడటం, అందరికీ ఇంకా అందరి విద్యార్థులకు కూడా సర్టిఫికెట్స్, వాళ్ళకు అవసరమైనటువంటి కులము, నివాసము, ఆదాయము ఇలాంటి సర్టిఫికెట్స్ను కూడా తీసుకురావడం, వాళ్ళకు వాళ్ళకు అన్ని ఏర్పాట్లు చేయటం.
అందుబాటులో ఉండి
నేను మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరి ఎప్పటికీ నోట్లో నాలుక మాదిరిగా ఉంటూ వారి సమస్యలను గుర్తించి వారికి ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తీరుస్తాను.
ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు
ఎప్పటికప్పుడు వాళ్ళని వెన్నంటి ఉండడం జరుగుతుంది. గ్రామాభివృద్ధిలో కీలక పాత్ర వహించడం జరుగుతుంది. అయితే నేను ఇప్పుడు TRS పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
దయచేసి నా
నా పేరు దయ్యాల బాబు. నాకు వచ్చినటువంటి గుర్తు కప్పు సాసర్ గుర్తు.
మీ గ్రామస్తులందరూ అమూల్యమైన ఓటు వేసి కప్పు సాసర్ మీద గెలిపి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
గ్రామ కమిటీ నుంచి నేను ఒక మైనార్టీ వర్గం నుంచి, మా యాకూబ్ నా పేరు. నేను నేను ఒక ఓటరుగా వాళ్ళు మా ఇంటికి వచ్చి అడుగు అడిగిన సందర్భం వేళ పైన మనకు గవర్నమెంటు కేసీఆర్ నాయకత్వంలో ఇక్కడ రెడ్డి నాయక్ గారి ఆశీస్సులతో వారికి పార్టీ నుంచి టికెట్, సర్పంచ్ టికెట్ వారికి కేటాయించినారు. కేటాయించిన సమీక్షంలో ఆయన వ్యక్తిగతంగా ఒక మనస్ఫూర్తిగా ఒకరికి అన్యాయం చేయకుండా ఒక ఒక మాట అన్నా కూడా ఒక పడుకుంటూ ఏ మాట అన్నా కూడా ఎదురు ఇవ్వకుండా ఆయన వ్యక్తిగతంగానే. మరొక విషయం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో పైన గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఏ పని కావాలన్నా, ఏ చిన్న పని కావాలన్నా, రేపు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలన్నా, రేపు రైతు పాసు పుస్తకాలు కావాలన్నా, ఒక ప్రతి ఒక్క విషయం గురించి, విలేజ్ అభివృద్ధి గురించి ఏది కావాలన్నా రెడ్డి నాయక్ ఆశీస్సులతో రే బాబు గారు ఖచ్చితంగా ఏ పనైనా చేయటానికి ముందంజలో ఉంటాడు. కాబట్టి రెండో విషయం అంటే అవతల వాళ్ళు ఏ పార్టీ వారు ఏ పార్టీ వారు ఏది ఏ ఎవరికి ఏ ఓటు వేసినా కూడా వాళ్ళు పైకి పోయి ఏ పని చేయలేని వారు కాబట్టి ప్రజలు కానీ ఈ బడుగు బలహీన వర్గాల బాబు TRS పార్టీ అభ్యర్థిగా మనము అందరూ మనసు పూర్తిగా వాళ్లకు ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. ఇంతకుముందు ఒక్కసారి పోటీ చేసి ఓడిపోయిన సానుభూతి కూడా ఉన్నది. ప్రతి ఒక్కరు ఒక ఎస్టీ కానీ ఎస్సీ కానీ ఒక బీసీ సామాజిక వర్గం నుంచి అభ్యర్థి కాబట్టి ఆ యువకుడు ఎంఎస్సీ బీఈడి చేసిండు కాబట్టి ప్రతి ఒక్కటి అవగాహన కలిగిన వ్యక్తి కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా వారికి అందరూ ఒక్కొక్క కార్యకర్తలు వాళ్ళ సొంతంగా ఒక మనస్ఫూర్తిగా ఖచ్చితంగా ఈసారి గెలిపించుకో గెలిపించుకుందాము. మనం వేరేటోళ్ళకు ఓటేస్తే మన ఆర్థిక ఐదు సంవత్సరాలు మన అభివృద్ధి విలేజ్లో సీసీ రోడ్లు కానీ మరుగుదొడ్లు కానీ ఏ విషయమైనా కూడా బయటికి పోయి పని చేయించుకోవాలంటే కష్టమవుతుంది. మాకు ఎమ్మెల్యే గారు అండ దండలు ఉన్నాయి కాబట్టి ఒక ఫోన్ చేయంగానే ఖచ్చితంగా ఏ పని అంటే ఆ పని ఆ ఆశీస్సులతోటి మేము ముందుకు సాగుతున్నాం. ఇంకో మరొక విషయం ఏంటంటే ఇది కొరి మండలంలో కన్నివిని ఎరుగని మెజార్టీతో మేము గెలిపించుకుందామని ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళ దగ్గర డబ్బులు లేకున్నా కానీ వాళ్ళ దగ్గర పాంప్లెంట్కు కానీ ఒక వాల్ పోస్టర్ కానీ నా మా సొంతంగా ఐదు వందలు వెయ్యి మేము వేసుకొని ముందు పడి మేము అంత మనసు పూర్తిగా ఒక ఒక నైట్ నిద్ర కూడా లేకుండా కార్యకర్తల కాడికి పోయి బెదిరియకుండా మన మనసు పూర్తిగా ఇది మీ దయ అండి, మనకు గవర్నమెంట్ ఉన్నది, మీరు ఎటు ఓటేస్తే ఎటు ఆగమైపోతుంది, ఎటు ఏం చేయలేకపోతారు, ఇటు మాకేయండి, ఖచ్చితంగా మేము చేస్తాం, మీకు మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, పేదోళ్ళు ఒక్కొక్కరు ఇళ్ళ ప్లాట్ లేని వాళ్ళు, ఇండ్లు లేని వాళ్ళు చాలామంది ఈరోజు మేము ప్రచారానికి వెళ్తే చాలామంది మాకు ఇల్లు కావాలా, ఇల్లు కావాలంటే మేమే ఖచ్చితంగా మా పార్టీ నుంచి ఈ బాబు గారికి వేస్తే ఖచ్చితంగా వాళ్ళ వీళ్ళ గుర్తుకు వేసేసి TRS అభ్యర్థి వీ వీళ్ళ గుర్తు మన కప్పు సాసర్ గుర్తుకు ఖచ్చితంగా వేసి మనం గెలిపించుకోవాలని అందరూ యువకులు, వృద్ధులు, అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా మనసు పూర్తిగా ఆయన అంటే ఒక ద ఆయన అంటే ఒక నోట్లే నాలుక లేనోడు, ఒక ఒక మాట అన్నా కూడా అంటే అన్నలే మనకెందులే అనేటట్టు పోయేటోడు. మేము ఒకరిని విమర్శించడం లేదు. అందరూ ఆత్మసాక్షిగా మనసు పూర్తిగా మనకు పార్టీ పరంగా అన్ని తీర్ల కష్టపడి గెలిపించుకుంటానికి మేము అందరం యువకులం అందరం మేము ముందుంచి నడిపించుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది మీరందరూ మీకు ధన్యవాదాలు మీడియా వాళ్ళకు. దయచేసి మీరు మా మనస్ఫూర్తిగా మా ఊరికి వచ్చినందుకు మీకు మన నా యొక్క మనస్ఫూర్తిగా మా ఊరి తరపున, మా బాబు తరపు తరపున, మా పార్టీ తరపున, మా కార్యకర్తలు యువకుల తరపున మీకు చేతులెత్తి నమస్కారాలు ఇచ్చి అందరు కానీ ప్రజలు కానీ వరకు మాకు గెలిపించాలని కోరుకుంటున్నాం.
Thank you sir. అధిక మెజార్టీతో గెలిపిస్తారనే నమ్మకం ఉందని ఈ స్థా ఇక్కడ Kothuru సి గ్రామ TRS పార్టీ అభ్యర్థి దయ్యాల బాబు గారు గ్రామ ప్రజలకు హామీ హామీస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో వినోద్, Mahabubabad District News.